RG వన్లోని GDK eleven incline night shift లో ప్రమాదానికి గురై మరణించిన LHD ఆపరేటర్ ఇజ్జగిరి ప్రతాప్ మృతదేహాన్ని INTUC సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ సందర్శించి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రమాదం గురించి వెంటనే సింగరేణి సీఎండీ బలరాం నాయక్ దృష్టికి తీసుకెళ్లారు. జరుగుతున్న వరుస ప్రమాదాలపై దృష్టి సారించాలని, బాధిత కుటుంబానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో INTUC నేతలు, కార్మికులు పాల్గొన్నారు.
ఏళ్ళు పదేళ్ళు ఒక్కొక్క ఆఫీసర్ అక్కడ ఉంటే లైక్స్ డిస్లైక్స్, ఇష్టాలు అయిష్టాలు, ఇష్టం ఉన్నోడి మీద బాగా ప్రేమ చూపించి పని చేయకుండా కాదు, ఇష్టం లేని మీద హరాస్మెంట్, ఈ పరిస్థితులు జరుగుతుంది. అందుకొరకు నేను ఒక్కటే మేనేజ్మెంట్ చెప్తున్నా, సేఫ్టీ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోకపోతే మీరు ఎంత బొగ్గు తెచ్చుకొని పేర్లు తెచ్చుకున్నా కూడా కార్మికులు ఒక రోజు ఆందోళన చేసి తిరగబడే రోజులు వస్తాయి. దయచేసి అర్థం చేసుకుంటారని. అదేవిధంగా చనిపోయినటువంటి ప్రతాప్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తానా. వాళ్ళకి రావాల్సినటువంటి టెర్మినల్ బెనిఫిట్లు ఖచ్చితంగా వారం రోజులు ఇచ్చి వాళ్ళ డిపెండెంట్ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, చట్టబద్ధంగా రావాల్సిన అన్ని నాకు ఇచ్చి కోటి రూపాయలు కూడా వాళ్ళకి పేమెంట్ చేయాలని మేనేజ్మెంట్ మేము డిమాండ్ చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.